లైసెన్స్ ఉందా నీకు? నీకు లైసెన్స్ ఉందా?
29 సార్. లేదు సార్, పెట్టాను సార్. 40 డేస్ తర్వాత రమ్మన్నారు. ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాను.
ఎప్పుడు పెట్టా?
మొన్న పెట్టాను సార్.
ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నావు ఆటో?
ఎప్పటి నుంచో తోల.
ఎప్పటి నుంచో తోలు, ఇప్పుడు ఆటో లైసెన్స్ పెట్టడం ఏంటి? మీ అందరికీ లైసెన్సులు లేవా? ఎందుకు చూపించాలా మరి లైసెన్సు?
కాగితాలు లేవు సార్, కాగితాలు పోయినాయి.
బండి కాగితాలు లేవు.
కాగితాలు పోయినాయి.
నీదేనా ఆటో?
ఫోన్ సార్, అద్దెకి వేస్తున్నా సార్ నేను. ఫోన్ అద్దెకి వేస్తున్నా సార్ నేను బండి.
అద్దెకేస్తున్నావా?
అద్దెకి వేస్తున్నా సార్ నేను కిరాయికి.
అదే నువ్వు అద్దెకు తీసుకున్నావు.
అద్దెకి తీసుకున్నాను సార్ నేను. ఓనర్కి ఫోన్ చేసి కాగితాలు పోయినాయి
బండిలో కాగితాలు మెయింటైన్ చేయాలి తెలుసా?
అంటున్నారు సార్.
పోయినాయా? లైసెన్స్ లేకుండా నడపడం నేరం తెలుసా మీకు అది? ఏయ్ నేను అడిగి చెప్పు, లైసెన్స్ లేకుండా బండి నడపడం నేరం తెలుసా? మీరు లేకుండా నడిపి మీరు ఏదైనా యాక్సిడెంట్ చేస్తే అటు నీ బండికి ఇన్సూరెన్స్ రాదు, అటు ఆ దెబ్బలు తగిలినోడికో లేకపోతే వేరే ఏమన్నా అయినా వాడి గాయాలైన వాడికి ఆడికి ఇన్సూరెన్స్ రాదు. దానివల్ల మీరు ఏం చేస్తున్నట్టు?
ఓనర్ కూడా ముద్దాయి అవుతాడు సార్. ఓనర్ కూడా ముద్దాయి అవుతాడు.
లైసెన్స్ లేని మీకు బళ్ళు ఇచ్చినందుకు ఓనర్ని ముద్దాయం చేయాలి. ఇప్పుడు మీ వెహికల్స్ అన్నీ సీజ్ చేసేస్తున్నాం. లైసెన్స్ ఉన్నవాళ్ళు ఇక్కడ లేని వాళ్ళు లైసెన్స్ తీసుకొచ్చి లైసెన్స్ చూపించాలి, రికార్డు చూపించాలి. లేకపోతే కనుక ఫస్ట్ టైంగా ఫైన్ వేసి పంపిస్తాను. మళ్ళీ రిపీట్ అయితే ఈసారి డైరెక్ట్ వెహికల్ సీజరే. అర్థమైందా?